హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, బాగున్నారా? Welcome to MotherSon Properties Hyderabad. Friends, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదా? ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అని యాక్టివేట్ చేసుకోండి. తద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నేను మీకు ఇప్పుడు ఎలివేషన్ వ్యూ చూపిస్తున్నాను. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు మేడిపల్లిలో ఉంది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కార్ పార్కింగ్ ఏరియా చూపిస్తున్నాము. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దయచేసి ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, ప్రజెంట్ ఈ ప్రాపర్టీ మనకు జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ చేసి ఉంది. ఫ్యూచర్లో G plus two or G plus three అలా కన్స్ట్రక్షన్ చేసినా కూడా పార్కింగ్కి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు అని చెప్పేసి ఈ ప్రాపర్టీ బిల్డర్ మనకు కార్ పార్కింగ్ ఏరియా, అదేవిధంగా బైక్స్ పెట్టుకునేందుకు పార్కింగ్ ఏరియా ఇవ్వడం జరిగింది. ఈ ప్రాపర్టీ మనకు ఈస్ట్ ఫేసింగ్కి ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈస్ట్ ఫేస్ నుండి డోర్ లోపల ఎంటర్ అవుతున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు వీడియోలో గమనిస్తున్నారు, ఇదంతా హాల్. గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే ఇస్తూ, అదేవిధంగా చాలా వరకు కార్ పార్కింగ్, ఎక్కడ కూడా పార్కింగ్కి ఇబ్బంది పెట్టుకోకుండా పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. పూజా రూమ్. ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అని యాక్టివేట్ చేసుకోండి. తద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పూజా రూమ్, అదేవిధంగా కిచెన్ గమనించాము. హాల్ కూడా మనకు టీవీ వ్యూ యూనిట్ చాలా బాగుంది. అదేవిధంగా ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు, బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా, అదేవిధంగా వెంటిలేషన్ వచ్చేందుకు విండో కూడా ప్రొవైడ్ చేశారు. పైన ఫాల్ సీలింగ్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు. విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి ఈ బెడ్రూమ్ అనేది మనకు నీట్గా కన్స్ట్రక్ట్ చేశారు. మనం ఇప్పుడు అటాచ్డ్ బాత్రూమ్ వ్యూ చూస్తున్నాము. ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఒకటి ఇస్తున్నాను. వీలైతే లింక్ ఓపెన్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వండి. మనం తక్కువ బడ్జెట్లో ఉండే మంచి ప్రైమ్ ప్రాపర్టీస్ అన్నీ కూడా గ్రూప్లో ఇవ్వడం జరుగుతుంది. హాల్లో కూడా మనకు వెంటిలేషన్ వచ్చేందుకు విండో ఇచ్చారు. అదేవిధంగా నార్త్ కూడా మనకు డోర్ ప్రొవైడ్ చేశారు. సెట్ బ్యాక్స్ మీరు వీడియోలో గమనిస్తున్నారు. దాదాపు two and half feet set back అయితే ఇచ్చారు. ఈ కాలనీ అంతా కూడా ప్రజెంట్ ఇప్పుడే అన్ని న్యూ కన్స్ట్రక్షన్ హౌసెస్ తోటి డెవలప్ అవుతున్న కాలనీ.
ఈ కాలనీకి దగ్గరలో మనకు చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్, అదేవిధంగా ENGINEERING COLLEGES కూడా చాలా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. పైన ఎంట్రన్స్లోనే మనకు పైన ఫాల్ సీలింగ్ ఇవ్వడం జరిగింది. మనం ఇప్పుడు ఈస్ట్ ఫేస్ నుండి డోర్ లోపల ఎంటర్ అవుతున్నాం. ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు, ఇప్పుడు మనము హాల్ లోపల ఎంటర్ అవుతున్నాం. పైన ఫాల్ సీలింగ్ వర్క్ అంతా కూడా నీట్గా డిజైన్ చేశారు. ఈ ప్రాపర్టీకి దగ్గరలో మనకు నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంటుంది. అదేవిధంగా నేల్ గోట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అని చెప్పేసి ENGINEERING COLLEGES కూడా చాలా దగ్గరలో ఉంటాయి. రాచకొండ కమిషనరేట్ కూడా మనకు చాలా నియర్ నియర్ బైలో ఉంటుంది. చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్స్ ఇస్తూ ప్రాపర్టీ లోపల వెంటిలేషన్ రావడానికి చాలా నీట్గా యాజ్ పర్ వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారు. మనం ఇప్పుడు పూజా రూమ్ వ్యూ గమనిస్తే కనుక యాజ్ పర్ వాస్తు ప్రకారం చాలా నీట్గా డిజైన్ చేశారు. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు వరంగల్ హైవే నుండి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. సిపిఆర్ఐ అని మెయిన్ రోడ్ నుండి సిపిఆర్ఐ అపోజిట్ లైన్లో మెయిన్ రోడ్ నుండి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. సాయి ప్రియ కాలనీలో, మేడిపల్లి సాయి ప్రియ కాలనీలో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఫ్రెండ్స్, మనము వీడియోలో గమనిస్తున్నాం కిచెన్ వ్యూ. అదేవిధంగా ఇక్కడ మనకు వాష్ బేసిన్ ఏరియా కూడా ఉంటుంది. ఈ ప్రాపర్టీకి ప్రజెంట్ మనకు జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది. ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు ఇదంతా washout area. Washing machine పెట్టి పెట్టుకునేందుకు కూడా మనకు ప్లేస్ ప్రొవైడ్ చేశారు. ఈ ఇంటిలో చాలా వరకు కూడా చాలా పాజిటివ్ వైబ్స్ తోటి మంచి వెంటిలేషన్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము మాస్టర్ బెడ్రూమ్ వ్యూ చూస్తున్నాము. పైన ఫాల్ సీలింగ్ వర్క్ అంతా కూడా నీట్గా ఫినిషింగ్ ఇచ్చారు. అదేవిధంగా ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు వెంటిలేషన్ రావడానికి ప్రతి ఒక్క చోటు మనకు ఈస్ట్ ఫేసింగ్కి ప్రాపర్టీ ఉంది. నార్త్కి విండో, అదేవిధంగా డోర్స్ ప్రొవైడ్ చేశారు. మనకు బెడ్రూమ్లో కూడా విండోస్ ప్రొవైడ్ చేశారు. Master bedroom with attached bathroom తోటి చాలా స్పేషియస్గా మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది.
ఒకసారి మనము చిల్డ్రన్స్ బెడ్రూమ్ వ్యూ అనేది ఏ విధంగా ఉందో ఒకసారి వీడియోలో గమనిద్దాము. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు సాయి ప్రియ కాలనీలో ఉంటుంది. మెయిన్ రోడ్ వరంగల్ హైవే నుండి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. యాభై ఫీట్ల రోడ్కి సెకండ్ బిట్గా ఈ ప్రాపర్టీ మనకు ఉంటుంది ఫ్రెండ్స్, ఈస్ట్ ఫేసింగ్కి. అదేవిధంగా twenty four point two by fifty dimension తోటి నూట ముప్పై నాలుగు గజాలలో ఈ ప్రాపర్టీ మనకు G plus one new construction చేసి ఉంది. ప్రజెంట్ చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, అవి కూడా ఫినిషింగ్ చేసి ఇస్తారు. డోర్స్ అవన్నీ మన సెలెక్షన్స్ని బట్టి ఫినిషింగ్ చేసి ఇస్తారు. రాచకొండ కమిషనరేట్కి చాలా నియర్ బైలో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఫ్రెండ్స్, ఒకసారి మనం ఎగ్జిట్ అవుతున్నాం ఇప్పుడు ప్రజెంట్. బయట గ్లాస్ వ్యూ కూడా చాలా నీట్గా డిజైన్ ఇచ్చారు. ఒకసారి మనం టెర్రస్ పైకి వెళ్ళి గ్రౌండ్ వ్యూ కూడా ఒకసారి గమనిద్దాము. ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు, పైన రెయిన్ వాటర్ కూడా రాకుండా షెడ్ వేశారు స్టెప్స్ పైన. సో ఫ్రెండ్స్, ఇలాంటి మంచి ప్రాపర్టీస్ చూసేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. కాలనీ అంతా కూడా న్యూ కన్స్ట్రక్షన్ హౌసెస్ అండ్ అదేవిధంగా అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ చేస్తూ డెవలప్ అవుతున్న ఏరియా ఇదంతా కూడా చాలా నీట్గా ఉంటుంది కాలనీ. ఫ్రెండ్స్, ఫైనల్గా ఎలివేషన్ వ్యూ చూపిస్తున్నాను. Thanks for watching. జై హింద్.